Hi friends, narra sathishyadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
మరి చిన్న గోల్కొండ మన సీతారామ కళ్యాణం సందర్భంగా మాకు అవకాశం ఇచ్చిండ్రు కాబట్టి శ్రీరామనవమి శుభాకాంక్షలు. మరి అన్నగారు కళాకారుడు ఇక్కడ కూర్చున్నాడు, శివనారాయణ కూడా మా కళాభివందనాలు. మరి మాకు ఈ యొక్క అవకాశం ఇచ్చిన మరి గుర్రం పద్మావతి అనంతరెడ్డి గారు ఈ రామనామ స్మరణ ఏపియాలి, రామ అని అనన్నాను లేకుంటే విననన్న వినమన్నారు కాబట్టి వారికి వారి కుటుంబ సభ్యులకు గుర్రం పద్మావతి అనంతరెడ్డి గారికి ఎల్లవేళలా ఆయుర ఆరోగ్యాలతోటి సుఖ సంతోషాలతోటి ఆ భగవంతుడు కాపాడాలి. మరి మేము చెప్పబోయే కథ శివజ్యోతి కథ. శివజ్యోతి కథ శివునికి సంబంధించి ఉంటుంది, భగవంతునికి భక్తునికి సంబంధించి ఉంటుంది కథ. మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున మా కళాభివందనాలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓం బోలా శంకర హర హర ఓం హర శంకర. ఓం బోలా శంకర హర హర ఓం హర శంకర. హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా. ఓం బోలా శంకర హర హర ఓం హర శంకర. ఆ జంగమ వేషము వేసి నీ జడలో గంగను దాచి, జంగమ వేషము వేసి నీ జడలో గంగను దాచి, గంగను బ్రోచిన శివుడవు నీవని. ఓం బోలా శంకర హర హర ఓం హర శంకర. ఆ చీకటి వెన్నెలలోన పూసిన పూలముగా, చీకటి వెన్నెలలోన పూసిన పూలముగా, చీకటి వాపి వెన్నెల చూపిన ఓం బోలా శంకర హర హర ఓం హర శంకర.
నీ చేతుల శూలము బట్టి, నీ మెడలో పామును చుట్టి, చేతుల శూలము బట్టి, నీ మెడలో పామును చుట్టి, భక్తుల బ్రోసిన శివుడవు నీవని. ఆ మార్కాండేయుని గని శివలింగములో ఉదయించి, మార్కాండేయుని గని శివలింగములో ఉదయించి, భక్తుల బ్రోసిన శివుడవు నీవని. ఓం బోలా శంకర హర హర ఓం హర శంకర, హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా. ఓం బోలా శంకర హర హర ఓం హర శంకర. మరి ఆ గుర్రం పద్మావతి అనంతరెడ్డి గారికి ఆవిడ ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఎల్లవేళలా భగవంతుడు కాపాడాలి.